ప్రభుత్వాలు ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ఏం చేశారు ఈ పదిహేను నెలల కాలంలో అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
కళ్యాణ్, నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే,
తీన్మార్ మల్లన్న ఇప్పుడు మీ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత నిన్నటికి నిన్న కేసీఆర్ని అదే కేటీఆర్ని కావచ్చు, హరీష్ రావుని కావచ్చు కలవటంపై దానిపై మీరేం చెప్తారు?
నాకైతే ఇది నిజంగా సిగ్గుచేటు అనమాట.
అనేవాడు లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అని చెప్పి మల్లన్న అంటున్నాడు. దాదాపుగా నలభై రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవటానికి నేను నా వంతు కృషి చేశాను, నేను అనేవాడిని లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అంటున్నాడు. దానిపై మీరేం చెప్తారు?
ఒకటండి, కాంగ్రెస్ పార్టీ చనిపోయింది, అసలు కాంగ్రెస్ పార్టీ లేదే అన్న
నాయక్ గారి పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు మేడం? అంటే ప్రధానంగా ఏదైతే మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం వంద రోజుల్లోనే ఆరు పథకాలను అమలు చేస్తామని ఏదైతే చెప్పారో ఆ ఆరు పథకాలు కూడా సరిగా అమలు అవ్వటం లేదు అనేది చాలామంది వాదన. దానిపై మీరేం చెప్తారు? చాలా వరకు రుణమాఫీ అవ్వలేదంటున్నారు, లేదంటే మహిళలకి ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారో భృతి, అది కూడా లేదంటున్నారు. ఇంకా రేషన్ కార్డులు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఇంకా పథకాలు అనేవి అమల్లో రాలేదు అంటున్నారు. దానిపై మీరేం చెప్తారు? సామాన్యుడు బతిమలాడుకుంటాడు అధికారుల్ని అని అంటున్నారు, కానీ ఈయన పేరు చెప్తే అధికారులు భయపడుతున్నారు. అధికారులు చాలా మంది కూడా ఈయన మీద విమర్శలు కూడా చేస్తున్నారని విన్నాం. అదే కాంగ్రెస్ పార్టీలో వర్గాలు ఎక్కువగా ఉన్నాయి, ఈ పార్టీ బలోపేతం మీద కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టడం లేదని ఒక మాట వినిపిస్తుంది. దానిపై మీరు ఏం చెప్తారు? మొత్తంగా చూసుకుంటే మీరు నామినేటెడ్ పోస్ట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, లేదంటే మళ్ళీ స్థానికంగా మీ వచ్చే ఎన్నికల మీద మీరు మీ ప్రభావం ఉండబోతుందా? ఏం చెప్తారు?